జ్ఞానం అంటే పుస్తకాల్లో మాత్రమే కాదు, మన శరీరంలో, మన చుట్టూ ఉన్న ప్రకృతిలో కూడా ఉంది. ఈ వీడియోలో మీరు వింటే ఆశ్చర్యపోయే 5 నిజాలు చెబుతాను, తప్పక చూడండి. మన శరీరాన్ని చూసినప్పుడు మనం మనిషి అని అనుకుంటాం, కానీ నిజానికి మనం ప్రకృతిలో ఉన్న ఒక చిన్న భాగం మాత్రమే. మన శరీరం లోపల జరుగుతున్న ప్రతి చర్య, గుండె కొట్టుకోవడం నుంచి శ్వాస తీసుకోవడం వరకు అన్నీ ప్రకృతి నియమాల ప్రకారం జరుగుతాయి. మరి ఈ ప్రకృతి నియమాలను అర్థం చేసుకున్న వారే ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తారు. ఒకటవ నిజం, మన శరీరంలో పంచభూతాలు అంటే 5 తత్వాలు ఉన్నాయని ఆయుర్వేదం చెబుతుంది. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఇవి కేవలం భౌతిక పదాలు కావు. మన శరీరంలో ప్రతి అవయవం, ప్రతి శ్వాస, ప్రతి ఆలోచన కూడా ఈ 5 తత్వాలతో నడుస్తుంది. ఉదాహరణకి మీ గుండె అగ్ని తత్వానికి ప్రతీక, మీ రక్తం నీటి తత్వానికి, మీ ఊపిరి వాయుతత్వానికి, మీ మేధస్సు ఆకాశతత్వానికి, మీ ఎముకలు భూమి తత్వానికి. ఇవి సమతుల్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా జీవిస్తాడు. ఇవి ఏకపక్షంగా మారితే వ్యాధులు వస్తాయి. ఇది శాస్త్రం కూడా అంగీకరించిన నిజం. రెండవ నిజం, మన శరీరంలోని ప్రతి సెల్ ప్రకృతితో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. సూర్యరశ్మి మన చర్మాన్ని తాకినప్పుడు అది విటమిన్ డిని తయారు చేస్తుంది. చల్లని గాలి మన ఊపిరిలోకి వెళ్తే అది మెదడును శాంతపరుస్తుంది. ఇలా ప్రకృతి మనలోకి శక్తి పంపుతుంది. మీకు తెలుసా, మన గుండె కొట్టుకునే రిథం కూడా భూమి యొక్క కంపన రిథంతో కలిసిపోతుంది. దీన్ని శాస్త్రవేత్తలు Schumann Resonance అంటారు. భూమి కూడా ఒక ప్రాణవంతమైన శరీరం లాంటిదే. దాని హృదయ స్పందన 7.83 Hz వద్ద కొట్టుకుంటుంది. అదే తరంగం మన మెదడు కూడా సృష్టిస్తుంది. అంటే మనం భూమితో ఒకే ఫ్రీక్వెన్సీలో జీవిస్తున్నాం. మూడవ నిజం, ఆయుర్వేదం చెప్పిన ప్రతి మూలిక మన శరీరంలోని తత్వాలకు సమతుల్యం చేసే గుణం కలిగి ఉంటుంది. ఉదాహరణకి తులసి వాయు మరియు అగ్ని తత్వాలను సమతుల్యం చేస్తుంది. నీమ్ రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇవి కేవలం పాతకాలపు నమ్మకాలు కాదు, ఇవన్నీ ఆధునిక శాస్త్రం కూడా ధృవీకరించిన నిజాలు. నాలుగవ నిజం, ప్రకృతి మనకు ఎప్పుడూ సంకేతాలు ఇస్తుంది. పక్షులు, వాన, గాలి, చెట్లు వీటి ప్రవర్తన చూస్తే ప్రకృతి ఏమి చెబుతుందో అర్థమవుతుంది. పూర్వం మన పూర్వీకులు ఈ సంకేతాలనే ఆధారంగా చేసుకొని వాతావరణం, వర్షాలు, పంటలు నిర్ణయించేవారు. ఇప్పుడు మనం మొబైల్ యాప్లపై ఆధారపడుతున్నాం. కానీ ప్రకృతి ఎప్పటికీ అబద్ధం చెప్పదు. దాన్ని వినడం నేర్చుకుంటే మన జీవితం పూర్తిగా మారిపోతుంది.
ఐదవ నిజం, శాస్త్రవేత్తలు ఇటీవల ఒక ఆసక్తికరమైన విషయాన్ని కనుగొన్నారు. మన మనసు ప్రకృతితో సత్సంబంధం కలిగి ఉంటే మన ఇమ్యూన్ సిస్టమ్ బలంగా మారుతుంది. అంటే ప్రకృతిని ప్రేమించే మనుషులు తక్కువగా అనారోగ్యం పాలవుతారు. ఇది నేచర్ కనెక్షన్ సైకాలజీ అని పిలుస్తారు. అందుకే మన పూర్వీకులు చెట్ల మధ్య కూర్చొని ధ్యానం చేసేవారు, పూల సువాసనలలో శాంతిని వెతికేవారు, వర్షపు గాలిలో జీవశక్తిని అనుభవించేవారు. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, ఇది ప్రకృతి శాస్త్రం. మొత్తంగా చెప్పాలంటే మన శరీరం, మన శ్వాస, మన ఆలోచన అన్నీ ప్రకృతితో అనుసంధానమై ఉన్నాయి. మనలో ప్రకృతి ఉంది, ప్రకృతిలో మనం ఉన్నాం. ఇది కేవలం తత్వం కాదు, ఇది 100% నిజం. ఇప్పుడు మీరు గ్రహించారా? ప్రకృతి అంటే బయట ఉన్న ప్రపంచం మాత్రమే కాదు, మనలో కూడా ఉంది. మన శరీరం, మన మనసు, మన ఊపిరి, ఇవన్నీ ప్రకృతి యొక్క ప్రతిబింబాలు. కాబట్టి ఇకపై ప్రకృతిని గౌరవించండి, దాన్ని ప్రేమించండి, దానిలో జీవించండి. ఇలాంటి మరిన్ని నిజాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఔషధ ఫలం ఫ్యాక్ట్స్ను సబ్స్క్రైబ్ చేయండి.